వ్యాన్ ఎప్పుడు వస్తుందో తెలియట్లేదండి. బియ్యం ఎప్పుడు ఇస్తున్నారో తెలియట్లేదు, ఎక్కడ ఇస్తున్నారో కూడా తెలియట్లేదు. కోట ఇచ్చినప్పుడు ఏమో కోటాకి వెళ్ళి కరెక్ట్గా తీసుకునే వాళ్ళము. ఇల్లులేమో ఇల్లు ఉన్న వాళ్ళకి ఇచ్చేసి లేని వాళ్ళకి కొట్టుకు ఇవ్వలేదు. పెట్టాం, కాగితాలు పెట్టాం, అన్ని పెట్టాం, కానీ ఏమి రాలేదు. మళ్ళీ ఒకటి లోన్ ఇస్తున్నారు కానీ రుణమాఫీ గట్ట ఇస్తున్నారు కానీ దాంట్లో ఏమీ ఉండట్లేదు. మళ్ళీ చెత్త డబ్బులు అని చెప్పి తీసుకుంటున్నారు 50 రూపాయలు అలాగా. ఇంకా లోన్ ఇచ్చింది ఏముందండి అందులోని? లోన్ ఇస్తున్నారు కట్టే,
మరి ఏమంటావు?
తొక్కుపట్టుకు 50 తీసుకుంటున్నారు.
మరి ఇప్పుడు ఏమంటావు?
అదండి మాకు మటుకు జగన్ బాబు మటుకు ఏమీ లేదండి. గ్యాస్ రేట్లు పెరిగిపోతున్నాయి, కరెంట్ రేట్లు పెరిగిపోయినాయి, అన్ని రేట్లు పెరిగిపోయినాయి. 100 రూపాయలు తీసుకుంటున్నారు తొక్కుపట్టుకి. అదే న్యాయం లేదండి.
మరి ఎవరు కూడా వేస్తావు?
అదే చంద్రబాబు నాయుడు వస్తారండి, చంద్రబాబు నాయుడుకి ఓటు వేస్తామండి. అదండి మేము ఫస్ట్ నుంచి చంద్రబాబు నాయుడు ఓటు. చంద్రబాబు.